కొడుకు బాబు నా కొడుకు ముగ్గురు ఆడపిల్లలు బాబు నాకు నా ఈ నేను అధికారుల దగ్గర పెన్షన్ ఎవరు ఇవ్వలేదు రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళాను తిరిగాను నాకు ఏ అధికారి కూడా నాకు పెన్షన్ రాలేదు బాబు ఈ రోజుని మీ అధికారులకు మీరు వచ్చాక నా జగన్ బాబు వచ్చాక నేను రెండో నెలలోనే నేను పెన్షన్ తీసుకుంటున్నాను రెండో నేను పెన్షన్ తీసుకుంటున్నాను ఆ పెన్షన్ నాకు ఫస్ట్ లోనే రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఇచ్చారు తర్వాత సంవత్సరంలో రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారు మళ్ళీ సంవత్సరంలో రెండు వేల ఏడు వందల రూపాయలు ఇచ్చారు ఇప్పుడు మూడు వేల రూపాయలు తీసుకుంటున్నాను మూడు వేల రూపాయలు తీసుకుంటున్నాను మాకు ఎంత మా పెద్ద కొడుకు నా జగన్ బాబు నా పెద్ద కొడుకు అలాగే అలాగే తెల్లవారేటప్పటికి ఒకటో తారీ వచ్చేట వారంటీ తలుపు కొట్టి మాకు మాకు పెన్షన్ మా చేతిలో పెడుతున్నారు అలాగే కాదు బాబు నువ్వు ఇది వరకు ఇది వరకు బాబు మమ్మల్ని పెన్షన్ తీసుకునే వాళ్ళకి లైన్ లో ఉండి ఎండలో ఉండి తిరిగిపోయినా ఎవరు పట్టించుకునేవారు కాదు అలాగే ఎప్పుడు ఇస్తారో కూడా తెలిసిన కాదు పెన్షన్ ఇవాళ రేపు వాయిదా లేసి ముసలి మనకు వాళ్ళు తిప్పేవారు ఈ రోజున బాబు ఒకటో తారీఖు వచ్చేట మా పెన్షన్ మా చేతిలో పెడుతున్నారు ఇంకా మాకు ఏం కావాలి బాబు మాకేం కావాలి మా అందరం ఎంతో సంతోషంగా ఉన్నాం జగన్ బాబు ఎప్పుడు మీరు ఇలాగే ఉండాలి జగన్ బాబు ఈ రోజునే మీరు పాదయాత్ర చేసినప్పుడు మా లాంటి వృద్ధుల్ని చూడగానే ఆగిపోయి మమ్మల్ని మా ఊగచేమ తెలుసుకొని అమ్మా నేను మాకు మాట ఇచ్చారు మాట ప్రకారంగా మీరు నిలబెట్టుకొని మీరు ప్రతీది కూడా మాకు అందించారు ఈ రోజునే నా నా పిల్లలు చదువుకుంటున్నారంటే నా పిల్లలు విద్యా దేవుని వస్త దేవుని నాకు నా పిల్లలకు అందిస్తున్నారు నా పిల్లలు చక్కగా చదువుకుంటున్నారు బాబు అలాగే ముసలి ఉంటే ఇల్లు ఇవ్వనివ్వరు ముసలివాళ్ళు ఉంటే ఇల్లు ఇవ్వనివారు అయితే నా జగన్ నా జగన్ బాబు వచ్చాక మాకు ఇల్లు స్థలం ఇచ్చారు ఈ మేము ఇల్లు కట్టుకుంటున్నాం ఇల్లు కట్టుకుంటున్నాం ఈ రోజుని మేము ఇంట్లోకి వెళ్ళబోతున్నాం ఈ రోజు మాకు సొంతిల్లుంది మాకు సొంత ఉంది ఈ రోజు ఈ రోజు మాకు సొంతిల్లుంది మా జగన్ బాబు ఇచ్చారు మాకేం భయం లేదు నా ఊపిరి కాదు మా జగన్ బాబు మాకు మాకే కీఎం మా కీఎం ఉండాలని ఆ తర్వాత కరోనా కరోనా వస్తుందన్నారు కరోనా వస్తే నాకేం భయం లేదు నా జగన్ మోహన్న్నారు అలాగే గత గత కరోనాలో గత కరోనాలో ఇంటి ఇంటికి ఇంట్లోంచి బయటికి వెళ్ళలేని పరిస్థితి ఆ పరిస్థితిలో మాకు సరుకులు పంపించి బియ్యం పంపించి మందులు పంపించి మాకు వ్యాక్సిన్ రాకుండా వ్యాక్సిన్ వేయించి మమ్మల్ని ఎంతగానో ఆదుకున్నారు

అలాగే బాబు తప్పు మరో చెప్పు అన్నారు ప్రకారంగా చేరుతున్నారు పతి వస్తుంది మాకేం లేదు ఈ రోజునే మా ఇంట్లో మా దగ్గర కూడా ఎదురు మా పెద్ద కొడుకు మాకు పెన్షన్ మూడు రూపాయలు ఇస్తున్నారు మూడు వేలు మీద మాకు పని లేదని చెప్తున్నాను అలాగే నాలాంటి ముసలి వాళ్ళు ఎంతో ఎంతో మంది ఉన్నారు లెక్కలు చెప్పడం నాకు రాదు కానీ ఎంతో మంది ఉన్నారు వాళ్ళందరినీ మమ్మల్ని ఆదుకుంటున్నాడు ఆ పెద్ద కొడుకు జగన్ బాబు నా జగన్ బాబు నా పెద్ద కొడుకు ఆదుకుంటున్నారు ఈ రోజున మాకే లోటు లేదు నీ ఎవరికైనా జరగవలసిన పని లేదు నా బాబాయ్ ఎప్పటికీ సీఎం గా ఉండాలి నాకు నాకు ఓపుకు తెచ్చుకొని ఊపిరి నిలుపుకొని నేను జగన్ బాబుకైనా ఓట్ చేసి నేను గెలిపించుకుంటాను అలాగే మన రాష్ట్ర వాళ్ళందరూ కూడా జగన్ బాబుని గెలుపంచమని జై జగన్ జై ధన్యవాదాలండి మరొక లబ్ధిదారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం Thank you.